హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే స్వామినాథన్ అనమాట ఇతని పేరు. యాక్చువల్గానైతే ఇందులోనే స్టూడెంట్, ఇప్పుడు ఇందులోనే ఫ్యాకల్టీగా చేస్తున్నారు. ఈయన వరంగల్ అంటే ఇతని గురించి మనం డీటెయిల్డ్గా అతనితోనే నేను చెప్పించి మాట్లాడిస్తాను. బట్ ఏంటంటే ఇక్కడ ఎంత మంచి శాలరీస్ అంటే ఈ హోటల్ మేనేజ్మెంట్ చేస్తే ఎలాంటి ప్రెషర్ లేకుండా చదువుకొని హాయిగా ఇందులో జాబ్ చేయొచ్చు అనే చెప్పడానికి నేను ఈ వీడియో అనమాట.
హలో అండి. మీరు అసలు ఎక్కడి నుండి వచ్చారు? ఇందులో ఎలా జాయిన్ అయ్యారు? అంటే మీరు ఫస్ట్ ఏం చదివారు? ఎలా వచ్చారు? కొంచెం డీటెయిల్డ్‌గా. నిన్న కాస్త మాట్లాడుకున్నాం కానీ, మళ్ళీ నేను అది మిస్ అయిపోయింది. ఒక్కసారి కొంచెం డీటెయిల్డ్‌గా చెప్పండి.
నేను వరంగల్ నుంచండి. నా నేటివ్ ప్లేస్ వరంగల్.
హ్మ్.
నాకు కుకింగ్ పైన ఇష్టంతోటి నేను హోటల్ మేనేజ్మెంట్ జాయిన్ అయ్యాను. అంటే నాకు చిన్నప్పటి నుంచే కుకింగ్ అంటే ఇష్టం.
ఓకే. ఇష్టం. హ్మ్.
అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి.
హ్మ్.
అలా నాకు హోటల్ మేనేజ్మెంట్ పైన ఇష్టంతోటి వరంగల్‌లో ఒక కాలేజ్ ఉండే అప్పుడు. కానీ అదంత ఫేమస్ ఏం కాదు.
హ్మ్.
సో, హైదరాబాద్‌లో వెతికితే ఈ కాలేజ్ మా రిలేటివ్స్ చెప్పారు. ఈ కాలేజ్ బాగుంది అంటే, అప్పుడు నేను ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి అట్లా దీంట్లో జాయిన్ అయ్యా. ఇదే సేమ్ కాలేజ్‌లో నేను డిగ్రీ కోర్స్ చేసి, తర్వాత ఆస్ట్రేలియాలో 2 ఇయర్స్ కోర్స్ చేసి, అక్కడ వర్క్ చేసి, మిడిల్ ఈస్ట్‌లో 1 ఇయర్ వర్క్ చేసి, అట్లా దాని తర్వాత నేను ఇక్కడ జాయిన్ అయ్యా. ఇక్కడ నేను జాయిన్ అయ్యి కూడా 11 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు. 11 ఇయర్స్ నుంచి నేను పనిచేస్తున్నా ఇక్కడ.
హ్మ్. మరి అంటే మీరు ఆస్ట్రేలియాలో అంటే పర్లేదు. ఆస్ట్రేలియాలో అంటే అక్కడ చేశారు గదా! అక్కడ చాలా మంచి ప్యాకేజెస్ ఉంటవి. మళ్ళీ మరి అక్కడికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఇండియాకెందుకొచ్చారు?
అంటే అక్కడ బేసికల్‌గా నేను చదువుకోవడానికే ఎళ్ళా.
ఓహో!
ఆ!
ఎంఎస్ చదువుకోవడానికే.
ఆ! చదువుకోవడానికెళ్ళాక అక్కడ జాబ్ కూడా చేశా కొన్ని రోజులు.
హ్మ్.
కానీ ఇండియా ఎప్పుడైనా మన దేశం మనకి బావుంటది అన్నట్టు అట్లా వచ్చా నేను.
మన మన హ్మ్. హుహుహు.
అక్కడ కూడా బావుంటది. అక్కడ బావుండదని కాదు. కానీ ఎవరి దేశం అంటే ఆళ్ళకి ఇష్టం.
మన ఇంట్లో మన మన అమ్మ దగ్గర ఉండడమే కరెక్ట్ కదా!
ఆ! అలా. హ్మ్.
సో, అందుకని ఇక్కడికొచ్చేసారు.
అవును.
మరి మీరు ప్యాకేజెస్ అక్కడితో కంపేర్ చేస్తే మీరు సాటిస్ఫై ఉన్నారా?
అంటే అక్కడ ప్యాకేజెస్ కూడా హై ఉంటాయి. అట్లానే ఖర్చులు కూడా ఉంటాయి.
ప్లస్ అంటే లివింగ్ ఆఫ్ కాస్ట్
ఇండియా ఆ! కాస్ట్ ఆఫ్ లివింగ్ అక్కడ రెంట్స్ కానీ అన్నీ కూడా కొన్ని అన్నీ ఎక్స్‌పెన్సివే.
ఎక్స్‌పెన్సివే.
కానీ సాలరీ కూడా అట్లనే హై ఉంటుంది.
హై ఉంటుంది. అలా ప్రెషర్ ఏమైనా ఉంటుందా?
అక్కడ వర్క్ ప్రెషర్ అంటే ఇండియాలో ఒకలాగుంటుంది ప్రెషర్. అక్కడ ఇంకోలాగుంటది. ఇండియాలో ఏంటంటే వర్క్ ఫోర్స్ కొంచెం ఎక్కువ.
ఎక్కువ. హ్మ్.
ఒక ఇద్దరు ముగ్గురు చేస్తారు. అక్కడ ఇద్దరు ముగ్గురు చేసే పని ఒక్కరే చేయాలి.
ఓకే.
కాకపోతే అక్కడ మిషన్స్ ఎక్కువుంటాయి, మిషనరీ.
హ్మ్.
కానీ మనం చాలా స్పీడ్ ఉండాలి.
ఓహో!
ఎందుకంటే ఒక్కటేసారి ఇక్కడ 10 ఆర్డర్‌లొస్తాయి. అక్కడ ఒక 50 ఆర్డర్‌లొస్తాయి.
వస్తది. ఓకే.
సో, అవి అంత ఫాస్ట్‌గా క్లియర్ చేసే అంత మనకి ఉండాలి.
ఉండాలి.
ఫిజికల్‌గా ఫిట్, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అవన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలి.
లేకపోతే గనుక మనకి సర్టిఫికేట్ అక్కడ ఎవరు అడగరు. నీకేం సర్టిఫికేట్ ఉంది, ఎక్స్‌పీరియన్స్ ఉంది, ఏం అడగరు అవన్నీ.
ఓకే.
మనం చెప్తే నమ్మేస్తారు. కానీ మన వర్క్‌లో అది చూపియాలి మనం. లేకపోతే ఒక రోజు చేశాక నెక్స్ట్ డే thank యూ అని చెప్పేస్తారు.
చెప్పేస్తారు. ఓహోహో! అలా చెప్పేస్తారు.
ఇక్కడైతే కొంచెం ఎక్స్ట్రా స్టాఫ్ ఉంటుంది.
కొంచెం.
అక్కడ కంప్లీట్లీ మన పైనే డిపెండ్ అన్నట్టు. ఈరోజు నేను వెళ్ళలే జాబ్కి అంటే ఇంకా అక్కడ చేయడానికి ఇంకో ఎక్స్ట్రా పర్సన్ అంటూ ఏమి ఉండడు.
హ్మ్. ఏముండదు.
ఎందుకంటే అక్కడ పే అనేది లేబర్ చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి అలా స్పేర్ ఇంకో అతను ఎవరు ఉండరు.
ఎవరు
ఒకవేళ నేను వెళ్ళకపోతే ఆ జాబ్ ఇంకా ఎవరు చేయలేరు అన్నట్టు. అట్లా సో అక్కడ డిఫికల్టీ అక్కడ ఉంది, ఇక్కడిది కొన్ని ప్రాబ్లమ్స్ అక్కడ కొంచెం డిఫరెంట్, ఇక్కడ కొంచెం డిఫరెంట్.
డిఫరెంట్. అక్కడైనా ఉంటుంది, ఇక్కడైనా ఉంటుంది. కానీ మన ఇంట్లో మన మన ఇంట్లో ఉండడం వలన, అంటే మన దేశంలో మన అమ్మ దగ్గర ఉండడం హ్యాపీ కాబట్టి మీరు ఇక్కడికొచ్చేసి ఇందులో చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అంటే మధ్యలో నా ఫ్రెండ్ ఒకతను మిడిల్ ఈస్ట్‌లో రా వేకెన్సీ ఉంది, ఇక్కడ ఎవ్వరు లేరు, తెలిసిన అతనైతే బెటర్ అని చెప్తే, సరే ఒకసారి ట్రై చేద్దాం, మిడిల్ ఈస్ట్ కూడా ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది అని మిడిల్ ఈస్ట్ కూడా వెళ్ళా. మిడిల్ ఈస్ట్‌లో కూడా ఒక 1 ఇయర్ పనిచేసా.
హ్మ్.
అక్కడ కూడా బాగుండే కానీ సేమ్ అదే ఇంకా ఎప్పటికైనా మన కంట్రీ అని చెప్పి మళ్ళీ వచ్చా రిటర్న్.
అంతే. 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 మన మన ఇండియాకి రావడమే ఇది కరెక్ట్ అని
రిటర్న్ వచ్చాక ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాను.
ఇప్పుడు మీరెక్కడ ఇక్కడే ఉంటారా అండి? హైదరాబాద్‌లోనే ఉంటారా? వరంగలా?
హైదరాబాద్లోనే ఉంటా.
ఓహోహో! ఇక్కడ ఫ్యామిలీతో ఉంటారు.
నా ఫ్యామిలీతో ఉంటా.
హ్మ్. ఓకే అండి. చాలా బాగా మాట్లాడారు. హ్మ్.
ఇతను చెప్పేది ఏంటి అంటే మనం చేసే పని ఏదైనా ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతాము అని చెప్తున్నారు. ఈ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళి ఆ ప్రెషర్తోని ఆ కోడింగ్తోని అందరు పిల్లలందరూ అది 4 years చదివిన తర్వాత దాన్ని వదిలేసి ఏం చేయాలో అర్థం కాక అసలు ఎలానో ఎలానో ఉంటున్నారని అతని ఎక్స్పీరియన్స్ చెప్పారు, అతని ప్యాకేజ్ కూడా చెప్పారనమాట. అసలు మనం సాఫ్ట్వేర్తో కంపేర్ చేస్తే ఇందులో చాలా హ్యాపీగా చేసుకోవచ్చు.